So hello guys, welcome to WWE gaming mood. ఈ రోజు మనం మాట్లాడుకున్నాం smackdown Highlights video అయితే మాట్లాడుకున్నాం. స్మాక్ డౌన్ లో ఏమేమి జరిగిందో దాన్ని అయితే మొత్తం మీకు తెలుగులో చెప్తాను. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మీరు మా ఛానల్ కొత్తగా చూస్తే మాత్రం ఖచ్చితంగా మీరు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు స్మాక్ డౌన్ స్టార్టింగ్ లోనే మొత్తం రింగ్ బ్యాక్ షో లో ఉన్న సూపర్ స్టార్స్ అయితే అందరూ రింగ్ లోకి వచ్చారు. ఎందుకంటే హల్క్ హోగన్ అయితే రీసెంట్ గా చనిపోయింది కదా. హల్క్ హోగన్ అయితే డబ్ల్యూడబ్ల్యూఈ మంచి ట్రిబ్యూట్ అయితే ఇచ్చింది స్మాక్ డౌన్ లో. చాలా మంచి ట్రిబ్యూట్ ఉండే, చాలా మంది లెజెండ్స్ కూడా పార్టిసిపేట్ చేసారు ఈ ఈవెంట్ లో. చాలా అంటే చాలా మంచి ట్రిబ్యూట్ అయితే ఉండే, చాలా మంచి లెజెండ్స్ కూడా ఈ ఈవెంట్ లో అయితే పార్టిసిపేట్ చేసారు. హల్క్ హోగన్ అయితే చాలా మంచి ట్రిబ్యూట్ అయితే ఇచ్చింది ఈ రోజు స్మాక్ డౌన్ డబ్ల్యూడబ్ల్యూఈ. ఇక్కడనే ఈ సెగ్మెంట్ అయితే అయిపోయింది. మనకి షో స్టార్టింగ్ లోనే అయితే మనకి లోగన్ పాల్ వర్సెస్ అలాగే లోగన్ పాల్ షో అయితే చూడడానికి దొరికింది ఫ్రెండ్స్. మనకి లోగన్ పాల్ షో అయితే చూడడానికి దొరికింది. ఈ షోలో స్పెషల్ గా వచ్చేసి మనకి జోలీ రోల్స్ అయితే ఉంటాయి. లోగన్ పాల్ అయితే రింగ్ లోకి చేయమని అంటే అక్కడ ఉన్న ఫ్యాన్స్ ని అలాగే అక్కడ ఉన్న స్టేడియాన్ని అయితే ఇచ్చి పడేసిండు, తిట్టేసిండు. అక్కడ ఉన్న ఫ్యాన్స్ అయితే లోగన్ పాల్ అయితే చాలా అంటే చాలా బూ చేసిండు. మనకు అప్పుడే అక్కడ ఎంటర్ అయిపోయింది జోలీ రోడ్స్. జోలీ రోడ్స్ వచ్చి ఏమన్నా అంటే లోగన్ పాల్ నిన్నైతే ఈ సమ్మర్ స్లామ్ లో ఇచ్చి పడేస్తా అనుకుంటూ జోలీ రోడ్స్ అయితే లోగన్ పాల్ అయితే చెప్పిండు. మనకి ఇలా మధ్య ఒక మంచి కాన్ఫిడెన్స్ అయితే చూడడానికి దొరికింది. చాలా మంచి సెగ్మెంట్ అయితే చూడడానికి దొరికింది. అంతలో మనకి రింగ్ లో అంతలో మనకి ఆర్ఎస్ నుంచి డ్రూ మెకింటైర్ అయితే వచ్చిండు. డ్రూ మెకింటైర్ వచ్చి జోలీ రోడ్స్ పైన అటాక్ చేద్దాం అనుకున్నాడు. కానీ జోలీ రోడ్స్ ఏం చేసిండంటే రండి ఆర్టన్ అయితే ఇన్వైట్ చేసిండు. రండి ఆర్టన్ వచ్చి రండి ఆర్టన్ రావడంతో డ్రూ మెకింటైర్ పైన అటాక్ చేసిండు. అలాగే జోలీ రోడ్స్ లోగన్ పాల్ పైన అటాక్ చేసిండు. ఈ ప్రాబ్లం అయితే ఇలా మధ్య చాలా మంచి ప్రాబ్లం అయితే చూడడానికి దొరికింది. ఈ ప్రాబ్లం అప్పర్ హ్యాండ్ గురించి మాట్లాడుకుంటే ఈ ప్రాబ్లం అప్పర్ హ్యాండ్ మనకి జోలీ రోడ్స్ రండి ఆర్టన్ ఉండే. ఇక్కడనే ఇలా ప్రాబ్లం ఇలా సెగ్మెంట్ అయితే అయిపోయింది. మనం నెక్స్ట్ అయితే అలెక్సా బ్లెస్ వర్సెస్ రెక్సానా మధ్య ఒక సాలిడ్ సాలిడ్ మ్యాచ్ అయితే చూడడానికి దొరికింది ఫ్రెండ్స్. ఈ మ్యాచ్ రీజన్ చెప్తున్నా, చాలా అంటే చాలా జబర్దస్త్ ఫైట్ అయితే చూడడానికి దొరికింది. మనకి మ్యాచ్ లో అలెక్సా బ్లెస్ చాలా మంచిగా ఫైట్ చేసింది, రెక్సానా కూడా చాలా మంచిగా ఫైట్ చేసింది. ఈ మధ్య డబ్ల్యూడబ్ల్యూఈ అయితే రెక్సానాకి ఒక చాలా మంచి పుష్ అయితే ఇస్తుంది. ఇలానే కంటిన్యూ చేస్తాను అనిపిస్తుంది. ఎందుకంటే రెక్సానా ఫ్యూచర్ సూపర్ స్టార్ కాబట్టి ఉమెన్స్ లో రెక్సానాకి అయితే ఒక చాలా మంచి పుష్ అయితే ఇస్తుంది. మ్యాచ్ లో విన్నర్ గురించి మాట్లాడుకుంటే ఈ మ్యాచ్ లో ఏమైందంటే ఈ మ్యాచ్ లో మాటికి మాటికి మనకి ఈ మ్యాచ్ లో మనకి మాటికి మాటికి జడ్జ్మెంట్ అయితే ఇంటరప్ట్ చేసింది. మనకి అంతలో అక్కడ ఎంటర్ అయిపోయింది చార్లెట్ ఫ్లేర్. చార్లెట్ ఫ్లేర్ వచ్చి అలెక్సా బ్లెస్ కి అయితే హెల్ప్ చేసింది. మ్యాచ్ విన్నర్ గురించి మాట్లాడుకుంటే మ్యాచ్ లో విన్నర్ అయిపోయింది రెక్సానా. ఈ మ్యాచ్ లో అయితే అలెక్సా బ్లెస్ ఓడిపోయింది. చాలా మంది షాక్ అయిపోయారు, నేనే అని కాదు చాలా మంది షాక్ అయిపోయారు. ఈ మ్యాచ్ లో విన్నర్ అయిపోయింది రెక్సోనా, అలెక్సా బ్లెస్ అయితే ఓడిపోయింది. ఇప్పుడిప్పుడే అలెక్సా బ్లెస్ ని మంచిగా పుష్ ఇస్తున్నారని డబ్ల్యూడబ్ల్యూఈ మళ్ళీ అలెక్సా బ్లెస్ అయితే ఓడించింది. ఏం జరుగుతుంది చూద్దాం. నెక్స్ట్ అయితే మనం నెక్స్ట్ మ్యాచ్ వచ్చేసి జేడ్ కార్గిల్ వర్సెస్ చెల్సీ గ్రీన్ మధ్య ఒక సాలిడ్ అంటే సాలిడ్ మ్యాచ్ అయితే చూడడానికి దొరికింది. ఈ మ్యాచ్ నిజం చెప్తున్నా, జేడ్ కార్గిల్ అయితే చెల్సీ గ్రీన్ కి అయితే ఇచ్చి అంటే ఇచ్చి పడేసింది. క్రాక్ ఫైట్ చేసింది జేడ్ కార్గిల్. మనకి మ్యాచ్ విన్నర్ గురించి మాట్లాడుకుంటే మ్యాచ్ లో విన్నర్ అయిపోయింది జేడ్ కార్గిల్. ఈ జేడ్ కార్గిల్ విన్ అయిపోయిన తర్వాత మనకు అక్కడ మనకు చెల్సీ గ్రీన్ అయితే మళ్ళీ అటాక్ చేసింది. మనకి చెల్సీ గ్రీన్ టీమ్ అయితే జేడ్ కార్గిల్ పైన అటాక్ చేసింది. జేడ్ కార్గిల్ సేవ్ చేయడానికి మనకి ఉమెన్స్ ఛాంపియన్ వచ్చి జేడ్ కార్గిల్ అయితే హెల్ప్ చేసింది. ఇక్కడనే ఇలా సెగ్మెంట్ అయితే అయిపోయింది. మనం నెక్స్ట్ అయితే కోడి రోడ్స్ రింగ్ లోకి వచ్చిండు. కోడి రోడ్స్ రింగ్ లోకి వచ్చి ఒక మంచి ట్రిబ్యూట్ అయితే ఇచ్చిండు హల్క్ హోగన్ కి. హల్క్ హోగన్ గురించి ఏమన్నాడంటే హల్క్ హోగన్ ఒక జబర్దస్త్ సూపర్ స్టార్, డబ్ల్యూడబ్ల్యూఈకి ఈ రోజు ఇంత మంచి పేరు వచ్చిందంటే దానికి కారణం హల్క్ హోగన్. హల్క్ హోగన్ లాంటి సూపర్ స్టార్ మనం మిస్ అయిపోయినామని మన కోడి రోడ్స్ అయితే చెప్పిండు. అలాగే ఇప్పుడు హల్క్ హోగన్ గురించి మాట్లాడిన తర్వాత కోడి రోడ్స్ అయితే జాన్సన్ అయితే ఒక సాలిడ్ అంటే సాలిడ్ వార్నింగ్ అయితే ఇచ్చేసింది. జాన్సన్ ఏమన్నాడంటే, జాన్సన్ నువ్వు పోయినసారి నువ్వు లాస్ట్ వీక్ కాంట్రాక్ట్ లో సైన్ పెట్టలే, నేనే బలవంతంగా పెట్టించిన, మ్యాచ్ అయితే అఫీషియల్ గా కన్ఫర్మ్ అయిపోయింది, నేను ఈ సమ్మర్ స్లామ్ లో స్ట్రీట్ ఫైట్ లో జాన్సన్ ఇచ్చి పడేస్తా అని కోడి రోడ్స్ అయితే చెప్పిండు. కోడి రోడ్స్ ఇంకేమన్నా అంటే, జాన్సీనా నువ్వు పాత సూపర్ స్టార్ లాగా రా, నువ్వు పాత జాన్సీనా లాగా రా, సమ్మర్ స్లామ్ లో ఫైట్ అయ్యి అనుకుంటూ కోడి రోడ్స్ అయితే చెప్పిండు. కోడి రోడ్స్ ఇంకేమన్నా అంటే, నేను ఇప్పుడున్న ప్రజెంట్ జాన్సీనా తోటి అయితే ఫైట్ చేయదలుచుకోలేదు, ఎందుకంటే ఇప్పుడున్న ప్రజెంట్ జాన్సీనా అయితే చాలా అంటే చాలా చీట్ చేస్తుంది అనుకుంటూ చెప్పిండు. అలాగే మనకి ఏమని రూమర్స్ వచ్చినాయంటే మనకి స్ట్రీట్ ఫైట్ లో జాన్సీనాని కోడి రోడ్స్ ఓడిస్తాడని రూమర్స్ వస్తున్నాయి guys. ఎందుకంటే కోడి రోడ్స్ మళ్ళీ ఛాంపియన్ అయ్యే అవకాశాలు ఉండొచ్చు అని మనకైతే రూమర్స్ వస్తున్నాయి. ఇక్కడనే సెగ్మెంట్ అయితే అయిపోయింది. మనకి నెక్స్ట్ మ్యాచ్ అయితే Jacob Fatu versus the Miz మధ్య ఒక సాలిడ్ అంటే సాలిడ్ మ్యాచ్ అయితే చూడడానికి దొరికింది. ఈ మ్యాచ్ రీజన్ చెప్తున్నా, చాలా మంచి జబర్దస్త్ ఫైట్ ఉంది. జేకబ్ ఫాటు కూడా చాలా మంచి ఫైట్ చేసిండు, మిజ్ కూడా చాలా మంచి ఫైట్ చేసిండు. ఈ మ్యాచ్ విన్నర్ గురించి మాట్లాడుకుంటే ఈ మ్యాచ్ లో విన్నర్ అయిపోయింది జేకబ్ ఫాటు. జేకబ్ ఫాటు విన్ అయిపోయిన తర్వాత ఎంజేఎఫ్ అయితే వచ్చి జేకబ్ ఫాటు పైన అటాక్ చేసింది. అటాక్ చేసిన తర్వాత జిమ్మీ ఊసో అయితే చైర్ తీసుకొని రింగ్ లోకి వచ్చింది. రింగ్ లోకి వచ్చిన తర్వాత జిమ్మీ ఊసో ఆ ఎంజేఎఫ్ పైన అయితే జిమ్మీ ఊసో అటాక్ చేసిండు. కానీ అక్కడ చాలా మంది ఎంజేఎఫ్ ఉండే కాబట్టి ఎంజేఎఫ్ అయితే జిమ్మీ ఊసోకి ఇచ్చి పడేసింది. దాని తర్వాత జేకబ్ ఫాటుకి ఇచ్చి పడేసింది. ఈ బ్రాలో అప్పర్ హ్యాండ్ గురించి మాట్లాడుకుంటే ఈ బ్రాలో అప్పర్ హ్యాండ్ ఎంఎఫ్డి అయితే ఉండే. మనం నెక్స్ట్ మెయిన్ ఈవెంట్ లో ఒక సాలిడ్ అంటే సాలిడ్ మ్యాచ్ అయితే చూడడానికి దొరికింది. సాలిడ్ జబర్దస్త్ టాగ్ టీమ్ మ్యాచ్ అయితే చూడడానికి దొరికింది. ఈ మ్యాచ్ లో వైట్ సిక్స్ అలాగే ఆండ్రాడే రెడ్ ఫినిక్స్ అయితే ఫైట్ చేశారు. చాలా మంచి మ్యాచ్ ఉండే. ఈ మ్యాచ్ రీజన్ చెప్తున్నా, చాలా జబర్దస్త్ wrestling అయితే చూడడానికి దొరికింది. ఈ మధ్య స్మాక్ డౌన్ లో ట్యాగ్ టీమ్ ఛాంపియన్స్ కూడా మంచి పుష్ ఇస్తున్నారు. ఈ మ్యాచ్ విన్నర్ గురించి మాట్లాడుకుంటే ఈ మ్యాచ్ లో ఆల్మోస్ట్ అలెక్స్ ఆండ్రాడే రే ఫినిక్స్ విన్ అయిపోయి ఉండే. కానీ మనకి నిక్కీ క్రాస్ వచ్చి రెఫరీని అయితే ఎగ్గేసింది. రెఫరీ ఈ మ్యాచ్ అయితే నో డిస్క్వాలిఫై చేసింది. దాని తర్వాత బ్యాక్ స్టేజ్ ఉన్న సూపర్ స్టార్స్ అందరూ వచ్చి నిక్కీ బ్యాక్ స్టేజ్ ఉన్న సూపర్ స్టార్స్ అందరూ వచ్చి వైట్ సిక్స్ పైన అలాగే ఆండ్రాడే పైన రిక్ ఫినిక్స్ పైన డేంజర్స్ అటాక్ చేశారు. మనకి ఈ సమ్మర్ స్లామ్ లో ఒక మంచి ట్యాగ్ టీమ్ మ్యాచ్ అయితే చూడడానికి దొరుకుతాయి. డబ్ల్యూ అయితే అఫీషియల్ అనౌన్స్ చేసింది. డబ్ల్యూడబ్ల్యూఈ బ్యాక్ స్టేజ్ లో ఉన్న స్మాక్ డౌన్ లో ఉన్న సూపర్ స్టార్స్ అందరి మధ్య ఒక మంచి ట్యాగ్ టీమ్ మ్యాచ్ అయితే పెట్టింది. ఇక్కడనే వీడియో అయిపోయింది. వీడియో మీకు కొంచెం నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.